జై సూర్య ప్రకాశన్న, నువ్వే మా లీడరన్నా, కర్నూలు కింగువన్నా, పేరే పెద్ద బ్రాండురన్నా, జనం మెచ్చిన లీడరన్నా, కర్నూలు రాజువన్నా, జనం నిన్ను మరువరన్నా, మరువలేని లీడరు అన్నా. కోట్ల జనం గుండెల్లో కొలువైన కోట్ల సూర్య ప్రకాశన్న, కోట్ల జనం గుండెల్లో కొలువైన కోట్ల సూర్య ప్రకాశన్న. జై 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 కోట్ల, జై జయ హో జై కోట్ల, జై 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 కోట్ల, జై జయ హో జై కోట్ల.
మన ఎమ్మెల్యే గారు కోట సూర్యప్రకాష్ రెడ్డి గారిని మాట్లాడమని కోరుతున్నాను.
నమస్కారాలు. సిమెంట్ ప్రజలారా, కార్మికులారా, సోదరులారా, ఈరోజు మనకు పండుగ రోజు. చాలా నుండి ఈ ఫ్యాక్టరీ ఇబ్బందులు ఉన్నాయి, మూసేసి పెడింది కాబట్టి మీ కష్టాలు దృష్టి పెట్టుకొని మీరు మేము కలిసి మేనేజ్మెంట్తో మాట్లాడుకొని ఈరోజు ఫ్యాక్టరీ స్టార్ట్ చేశాం. చాలా సంతోషమైంది ఈరోజు. హ్యాపీగా మీ రియాక్షన్ దానికి వచ్చారు, మీ సమస్య చెప్పారు, తప్పకుండా ఫ్యాక్టరీ తెప్పిస్తాం, మీ ముఖంలో ఆనందం కనపడడానికి ఆలోచన చెప్పాను. మాకు ఎన్ని ఇబ్బందులా కోట కుటుంబం తెలుగుదేశం పార్టీ తరఫున మేము మంచి కాబట్టి ఈరోజు పార్టీ పెట్టుకొని ఫ్యాక్టరీ ఓపెన్ చేశాం. సంతోషం. కానీ నా రిక్వెస్ట్ ఏమంటే, చాలా మంది ఇక్కడ బయట అడుగుతారు ఉపాధి హామీ క్యాంప్ కావాలని, తప్పకుండా ఉపాధి చేపిస్తాను. మనం చేసాం, తప్పకుండా చేస్తాం. మాకు కావాల్సింది ప్రాంతం బాగుండాలి, ఫ్యాక్టరీ బాగుండాలి, కార్మికులు బాగుండాలి. నేను ఒకటే రిక్వెస్ట్ చేసే కార్మికుల్ని, ఫ్యాక్టరీ స్టార్ట్ అయ్యి కాబట్టి దయచేసి అందరూ కోఆపరేషన్ ఉండి ఫ్యాక్టరీ మూసి పడకుండా చూడే బాధ్యత మీ మీద ఉంది.
ఏమన్నా మన కుటుంబం మాదిరి, అన్నదమ్ముల మాదిరి ఫ్యాక్టరీ చూసే బాధ్యత మీ మీద కూడా గమనిస్తాం. ఏమైనా సమస్య ఉంటే మాట్లాడుకుందాం. కాబట్టి ఈ సమస్య వచ్చిన శబరి గారు మనకు ఉన్నారు, మనకు సపోర్ట్ చేస్తారు, అదే ఉంటారు, అందరూ సపోర్ట్ చేస్తారు, మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలి. తప్పకుండా మన దగ్గర వచ్చి ఫ్యాక్టరీ నడుపుతారు. Thank you.
Reddy గారికి, అట్లాగే ఈ సిమెంట్ ఫ్యాక్టరీ యజమానానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ఇక్కడ ఉన్న కార్మికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా డోన్కి వచ్చినందుకు మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం. మన అదృష్టం ఇలాంటి నాయకులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారే కాదు, కోట్ల సుజాతమ్మ అక్కడ దారి పొడవునా జై సుజాతమ్మ, జై సుజాతమ్మ అంటున్నారు. అది ఎంత సంతోషం అంటే నాయకుడికి ఇలాంటి ఆదరణ కావాలి. అట్లాగే ఇక్కడ మూసివేశారు, ఇక్కడ పరిశ్రమ ఎంతో పెద్ద పరిశ్రమ ఇది మూసివేశారు అంటే వెంటనే మన ఎమ్మెల్యే గారు లేదు ఇది తెరిపించాల్సిందే అని చెప్పి ఇక్కడ ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉంటే ఆర్థికంగా కూడా ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి వాళ్లకు సహాయం చేసి ఇక్కడ నా ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఇక్కడ తెరిపించడం అనేది మరి మన కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల తీరు ఇలాంటిది. కాబట్టి ప్రతిరోజు ప్రజల వెంట ప్రజలతోనే ప్రజా సమస్యలు తీరుస్తూ ఉన్న కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అయితేనేమి, సుజాతమ్మ అయితే కానీ మరి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ముందు ముందు మన రాష్ట్రానికి ముఖ్యమైన నాయకులు, అట్లాగే మంచి నాయకులు ఈ మంచి ప్రభుత్వంలో అంటే వీరే తప్ప ఇక వేరే వాళ్ళైతే నేను చెప్పలేను. ఏ సమస్య ఉన్నా వెంటనే, మామూలుగా అన్ని అసెంబ్లీలలో ఏదైనా సమస్య ఉంటే నా దగ్గరికి వస్తున్నారు, కానీ డోన్ వాళ్ళు మాత్రం నా దగ్గరికి రావట్లేదు. ఎందుకంటే ఇక్కడ సమస్యలు ఇక్కడే తీరుస్తున్నారు. అది మన ఎమ్మెల్యే గారి యొక్క గొప్పదనం. కాబట్టి ఇక్కడ నన్ను పిలిచి ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.
మోడేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఒకరు ఓన్లీ వన్ పర్సన్ కార్మికుల తరఫున ఒకరు మాట్లాడతారు.
Hello hello.
హలో, వేదికను అలంకరించిన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు బి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారికి, అలాగే ఎంపీ శబరమ్మ గారికి, ప్రసన్న లక్ష్మమ్మ గారికి, ఆర్డీఓ సార్ గారికి, వేదికను అలంకరించిన టీడీపీ నాయకులకు అందరికీ, అలాగే కార్మికులకు, సిమెంట్ నగర్ గ్రామ ప్రజలకు, ఇక్కడికి వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా కోట్ల కుటుంబం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారు మేము ఎలక్షన్ల ముందు సార్ను కలవడం జరిగింది. ఆయన మాకు ఒకటే ఒకటి చెప్పినాడు, బాబు నేను ఇప్పుడు ఎలక్షన్లో బిజీలో ఉన్నాను, ఇప్పుడైతే నేనేం చూడలేను, కాకపోతే ఒకటైతే హామీ ఇస్తున్నాను మీకు రియల్గా ఆకలి ఆకలి అన్నీ ఉందని మీరు చెప్తున్నారు, మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారని చెప్తున్నారు. కాకపోతే మీ సమస్యలను మా వాళ్ళంతా ఒకసారి పరీక్షిస్తారు, మీకు కావాల్సిన డేటా మొత్తం ఇవ్వండి, మా వాళ్ళకి ఇవ్వండి, చూసినాక నేను మీకు న్యాయం చేస్తానని సార్ చెప్పడం జరిగింది. తర్వాత మేమైతే దగ్గర దగ్గర 5 ఏళ్ల నుంచి బాధపడుతున్నాము. మా బాధలు ఎమ్మెల్యే సార్కు చెప్పడం జరిగింది. ఈ 5 ఏళ్ళు తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, పిల్లలను చదివించుకోలేక ఎన్నో బాధలు అనుభవిస్తున్నాము. వాస్తవంగా కార్మికులకు 33 మందిని కూడా రాజిరెడ్డి సారు న్యాయం చేయలేని పరిస్థితి ఉంది. మమ్మల్ని రాజీనామా చేయాలని దౌర్జన్యంగా మా ఎడల ప్రవర్తిస్తున్నారు. నన్నే క్రైమ్ బ్రాంచ్కి 3 సార్లు ఆయన పంపించడం జరిగింది. కాకపోతే ఒకటి ఇన్ని బాధల నడుమ మేము సార్ను ఆశ్రయించడం జరిగింది. సారు ఇచ్చిన మాట ప్రకారము మేనేజ్మెంట్ వారితో మాట్లాడడం జరిగింది. మేనేజ్మెంట్ వారితో దగ్గర దగ్గర 8 సార్లు మాట్లాడినారు. కాకపోతే వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వని పరిస్థితుల్లో మేము ఇక్కడ శిబిరం చేయదలుచుకున్నాము. కాకపోతే శిబిరం చేసినాక 19 రోజులకు మేనేజ్మెంట్ వారు దిగిరావడం జరిగింది. ఎమ్మెల్యే సార్ ఇంట్లో సిఇఓ సార్ గారు, కార్మికులు, పెద్దల మధ్యన మా చర్చలు జరిగినాయి. మాకు రావాల్సిన 3 కోట్ల కమిట్మెంట్ అమౌంట్లో దగ్గర దగ్గర 20 లక్షల వేరియేషన్ వాళ్ళు చూపిస్తున్నారు. మాకు ఉద్యోగ భద్రత కూడా ఇస్తామని చెప్పినారు. కాబట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కోట్ల కుటుంబంకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరంతా ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే సార్కు, ఎంపీ గారికి, అందరికీ ఘనస్వాగతం ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను.
మరియు అందరాలు నాటే సంబరాలు జరుపుకుంటున్న కార్మిక మిత్రులారా, మరి ఈరోజు పాణ్యం సిమెంట్స్ మల్లెపూలా వికసిస్తుంది అంటే దీనికి కారణం ఇక్కడికి విచ్చేసిన గౌరవ పెద్దలు కేజం మాజీ మంత్రులు అయినటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఇక్కడికి నంద్యాల ఎంపీ అయినటువంటి శబరమ్మ మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతూ, పాణ్యం సిమెంట్స్ ఈరోజు అభివృద్ధి పథంలోకి మొట్టమొదటి తొలి అడుగు. ఇది ఆషామాషి విషయం కాదు. మనకు పరిశ్రమలు ఎక్కడ చూసినా కూడా మేనేజ్మెంట్కు కార్మికులకు అవగాహన లేక మూతపడుతున్నాయి. కానీ 6 నెలలుగా దరిదాపులో కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి సమస్యను ఈరోజు మన ప్రభుత్వం రాబట్టి తీర్చగలిగింది. మరియు రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ పరిశ్రమ ఆగకుండా ఇంకా 4 తరాలకు ముందు చాలా మందికి అభివృద్ధి బాటలు వేయాలని, తర్వాత చాలా మంది కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని, పరిశ్రమల్లో అప్రెంటిస్ ఇవ్వాలని, ఎంతో మంది ప్రపంచంలో సిమెంట్ నగర్ అంటే ఒక లెజెండ్ ఈ ఊరు. ఇటువంటి చరిత్ర కలిగిన ఊరు నంద్యాల కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ ఉండడం మరియు డోన్ కాన్స్టిట్యూన్సీ ఉండడం చాలా అదృష్టంగా భావించినటువంటి పరిస్థితి. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే సార్ గారికి, కార్మికులు సహకరించి మాకు కావాల్సినటువంటి అన్ని ఇప్పించినటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ గారి రెడ్డి సార్ గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. మరి ఆయన చేసినటువంటి ఇలాంటి మంచి మాత్రమైనటువంటి పరిశ్రమలు పునర్ప్రారంభించడం అంటే ఇది ఒక చరిత్ర. ఇటువంటిది మనకు మన ప్రభుత్వాలకు రాబో రోజుల్లో అభివృద్ధికి తొలిమెట్టు. ఈ అవకాశం ఇచ్చిన మరియు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, యాజమాన్యానికి నేను ఒకటి చెప్తున్నాను సార్, పరిశ్రమలు దయచేసి కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది, మీ పైన ఉంది. మరి రెండింటి పైన ఇద్దరు బ్యాలెన్స్ గా ఉంటూ పరిశ్రమ అభివృద్ధికి కృషి చేద్దామని తెలియజేసుకుంటూ యాజమాన్యానికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు మరియు కార్మిక మిత్రులకు, మహిళలకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
ఎనికి రారన్నా? అదే చేది ఎవరు? అన్నా, మీరు కొద్దిగా వెనక్కి రండి అన్నా.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, దేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, మీ ఆశయ రథ.